మన పొరుగు దేశం భూటాన్ ఒక మేజర్ క్రైసిస్లో ఉందా అని అంటే మీకు సిట్యువేషన్ని గమనించాలి. అంటే భూటాన్ యొక్క ప్రధానమంత్రి షేరింగ్ టోబ్గే అంటారు. సో ఇతను ప్రస్తుతము ఢిల్లీలో ఉన్నాడు. అంటే మార్చి 14 వచ్చిన వ్యక్తి మార్చి 18 ఇవాళ వరకు కూడా ఈయన ఢిల్లీలోనే ఉన్నాడు. ఇక్కడ విచిత్రం ఏంటంటే లోక్ కళ్యాణ్ మార్గ్ అని చెప్పి చెప్తారు. 7 లోక్ కళ్యాణ్ మార్గ్ అంటే ఇది ప్రధానమంత్రి మోదీ గారి నివాసం. సో ఇందులో ఈయన మోదీ గారిని కలిశాడు. దీనికి ముందు ఏంటంటే మన ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ జైశంకర్ గారిని కూడా కలిశాడు. కలిసి ఇవాళ ఇతను మళ్ళీ భూటాన్ వెళ్ళిపోతున్నాడు. కానీ చూడండి, ఇతను వెళ్ళడము ఇదే వారము భారత ప్రధాని మోదీ గారు అర్జెంటుగా భూటాన్కి వెళ్తున్నారు. అంటే ఇంతవరకు చరిత్రలో మీకు లోక్సభ ఎలక్షన్స్ షెడ్యూల్ ఇది ఫిక్స్ అయిన తరువాత, అనౌన్స్మెంట్ వచ్చిన తరువాత మన దేశ ప్రధానమంత్రి ఒక ఫారిన్ ట్రిప్కు వెళ్ళడము అనేది ఇదే ఫస్ట్ టైం అండి. మోరోవర్ చూడండి, ఇంత టైట్ షెడ్యూల్లో ఈయన ఇంత అర్జెంటుగా భూటాన్కి ఎందుకు వెళుతున్నాడు అంటే భూటాన్ యొక్క ప్రధానమంత్రి మోదీ గారికి ఏం చెప్పాడు, ఇది వినిన తరువాత ఈయన ఇమీడియట్గా వచ్చే వారము నేను భూటాన్ వస్తున్నాను అంటే ఈ వారం, ఇప్పుడు సోమవారం కాబట్టి ఈ వారమే ఈయన భూటాన్ వెళ్తున్నాడు. అంటే చైనా వాడు ఎలాంటి ఆట ఆడుతూ ఉంటే భూటాన్ ప్రధాని భారత్ రావడము, 5 రోజుల పాటు ఈ ట్రిప్పులో ఇమీడియట్గా మోదీ గారిని ఇన్వైట్ చేయడము, ఈయన కూడా పద నేను కూడా వస్తాను అని చెప్పడము, ఇదంతా మీకు చకా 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 జరిగిపోవడం. సో ఇప్పుడు ఇష్యూ అంతా ఏమిటి అంటే మోదీ గారు అక్కడికి వెళ్ళి మీకు ఒక మిలిటరీ అగ్రిమెంట్ అంటే డిఫెన్స్ పరంగా కొత్త రకమైన సాఫిస్టికేటెడ్ డ్రోన్స్ భూటాన్ వాళ్ళకి ఇవ్వబోతున్నారు. అట్ the same time ఎన్నో కీలకమైన ఈ బార్డర్ సెక్యూరిటీకి సంబంధించిన ఒప్పందాల్లో ఈయన సంతకాలు చేస్తారు. ఇదంతా చేయడం వల్ల ఏంటి అంటే చూడండి ఫ్రెండ్స్, ఈ ప్రపంచంలో ఒక గుడ్విల్ కోసరం అంటే పొరుగు దేశము ఆపదలో ఉంది, దానిని కాపాడాలి అనే ఉద్దేశముతో ఇంకొక శత్రువు దేశముతో యుద్ధము చేసే ఒకే ఒక కంట్రీ భారత్. ఇది మీరు బంగ్లాదేశ్ విషయంలో తీసుకోవచ్చు. 2017లో డోక్లాం ఇష్యూ అంటే మనము బుల్డోసర్స్ తీసుకువెళ్ళి డోక్లాంలో, ఆ డోక్లాం ట్రై జంక్షన్ అంటారు, అక్కడ మనం ఆగాం. దగ్గర దగ్గర 300 మంది భారత్ సైనికులు అక్కడ ఉన్నారు. ఒకవేళ చైనా వాడు ఈ జంక్షన్లో రోడ్డు వేస్తే మనము బుల్డోజర్స్ పెట్టుకొని ఈ రోడ్స్ని అంతా కూడా ధ్వంసము చేస్తాం. నువ్వు రోడ్డు వెయ్యరా, మేము ధ్వంసము చేస్తాం, మమ్మల్ని ఆపు చూద్దాము అని చెప్పి ఆ రోజు మనము అక్కడ డోక్లాం జంక్షన్ దగ్గర చైనా వాడిని ఛాలెంజ్ చేసాం. మీకు జూన్ 18 మొదలైన ఈ స్టాండ్ ఆఫ్ ఆగస్టు 28 దాకా అండి. తరువాత ఇంక చేసేది లేక ఇప్పుడు రోడ్డు వేస్తాను, వాళ్ళు వచ్చి ధ్వంసము చేస్తే భారత సైనికులతో మేము యుద్ధము చెయ్యగలమా? ఇది పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ యొక్క సమస్య.
చూసి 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 ఒక 70 రోజులు అయిన తరువాత ఇంక ఇది కుదరదు, పదా మనం వెళ్ళిపోదామని చెప్పి మీకు చైనా వాళ్ళు విత్డ్రా చేసుకొని వాళ్ళు వెళ్ళిపోయారు. అప్పటి నుంచి కూడా వాడు ఇదే ఇష్యూలో ఉన్నాడండి. డోక్లాం ప్లేటు దగ్గర ఏదో ఒక రకంగా నేను నా రోడ్లు వేసుకుంటాను. ఇక్కడ మీరు ఇష్యూని గమనించారనుకోండి, భూటాన్ ప్రధానమంత్రి మోదీ గారికి ఏం చెప్పాడు అంటే రెండు విషయాలు. ఒకటి పాసం లూంగ్ అంటారు, ఇంకోటి జాహర్ లూంగ్ అంటారు. ఈ పాసం లూంగ్ అనబడే ప్రాంతము భూటాన్ వాళ్ళు తమకు చెందినది అని చెప్పి ఎన్నో ఏళ్లుగా వాళ్ళు క్లెయిమ్ చేస్తున్నారు. అంటే ఈ టెరిటరీ మాది అని చెప్పి భూటాన్ ప్రభుత్వం చెప్తుంది. కానీ చైనా వాడు ఇవాళ ఏం చేశాడు, ఇక్కడ మీకు 3 గ్రామాలను వాడు ఎస్టాబ్లిష్ చేశాడు, 3 గ్రామాలను నిర్మించాడు. నిర్మించి ఈ టిబెట్లో ఉంటారు చూసారా ఎంతోమంది శరణార్థులు, వాళ్ళ యొక్క మానస్టరీస్ని వీళ్ళు కూల్చేశారు. వాళ్ళకి ఎక్కడ పనులు లేవు, వాళ్ళు ఎక్కడ నివసించాలో ఇల్లులు లేవు. వీళ్ళని అందరినీ ఇక్కడికి పాసం లూంగ్ అనబడే ఈ ప్రాంతానికి తీసుకొస్తున్నాడు. ఇదిగో మీకోసం ఈ గ్రామాలు ఉన్నాయి, ఇక్కడ మీరు నివసించండి, మీకు యాకులు ఇస్తాం. యాకులు అంటే ఒక రకమైన జంతువు. సో ఈ జంతువుల్ని ఇస్తాను, వీటిని మేపుకోండి అంటే భూటాన్ టెరిటరీలో 3 గ్రామాలను నిర్మించి ఇది నా ప్రాంతము అని చెప్పి చైనా వాడు చెప్తున్నాడు. ఇప్పుడు అదే జాకర్లుంగ్ దగ్గర కూడా ఇదే పని మొదలుపెట్టాడు. మరి ఇదంతా కూడా చైనా వాడు కబ్జా చేస్తున్నాడు కదా, భూటాన్ వాడు ఎదిరించాలి కదా అంటే మీకు తెలుసో తెలియదో, భూటాన్ ఈ ప్రపంచములో ఉండే సూపర్ పవర్స్. ఒక అమెరికా అనండి, రష్యా అనండి, ఫ్రాన్స్, జర్మనీ లాంటి దేశాలకు కంప్లైంట్ ఇవ్వాలి, ఇలాగ చైనా వాళ్ళు దుస్సాహసం కనబరుస్తున్నారని చెప్పాలి అంటే త్రూ ఇండియానే జరుగుతుందండి. వీళ్ళతో డైరెక్ట్ కాంటాక్ట్స్ అనేవి భూటాన్ ప్రభుత్వానికి ఉండదు. ఏమున్నా కూడా వీళ్ళ బిగ్ బ్రదర్ భారత్ దగ్గరికి వస్తారు, ఇలా జరిగింది, చైనా వాడు ఇది చేస్తున్నాడని చెప్పి చెప్తారు. అప్పుడు మనము యునైటెడ్ నేషన్స్లో భూటాన్కి సంబంధించిన ఈ సమస్యను మనం రైజ్ చేస్తాం. ఇవాళ యునైటెడ్ నేషన్స్లో చిత్ర విచిత్రమైన పరిస్థితులు, భారత్ సెంటర్ స్టేజ్లో ఉండి మనము వాళ్ళ మీద చేస్తున్న ఈ దండయాత్ర ఎంతలా ఉందంటే యునైటెడ్ నేషన్స్ అధికారులు కంగు తిన్నారు, బిత్తరపోయారు. దాని గురించి మళ్ళీ మాట్లాడదాం. సో ఇవాళ భూటాన్ వాడు వరల్డ్ కమ్యూనిటీని అడ్రస్ చేయలేడు, త్రూ ఇండియానే చెయ్యాలి. కాబట్టి చైనా వాడిని ఆపాలి అనుకోండి, ఈ పని ఒక్క భారతదేశం మాత్రమే చెయ్యగలదు. కాబట్టే మోదీ గారు అర్జెంటుగా భూటాన్ వెళుతున్నాడు. ఇవాళ చైనా వాడికి పాసం లూంగ్ అనండి, జాగర్ లూంగ్ ఇది కావాలా అంటే వాడికి అక్కర్లేదండి. దీన్నే సలామీ స్లైసింగ్ టాక్టిక్స్ అని అంటారు. ఒక వీడియోలోనే మాట్లాడాను. ఒక విద్యార్థి ఉంటాడు, వాడి చేతిలో 2 ఐస్ క్రీమ్లు ఉంటాయి. వీడి సీనియర్ ఒకడొచ్చి 2 ఐస్ క్రీమ్లు లాగేసుకుంటాడు.
లాగేసుకున్న తరువాత ఈ పిల్లవాడు బోరున ఏడుస్తాడు. సరే సరే రా ఏడవకు, ఒక పని చేద్దాము, నీకు ఒక ఐస్ క్రీము నాకు ఒక ఐస్ క్రీమ్ అని చెప్పి, ఏది రెండు ఐస్ క్రీమ్లు వాడిదే, కానీ వీడేదో చాలా మంచివాడిలాగా వాడికి ఒక ఐస్ క్రీమ్ ఇచ్చి ఇంకొక ఐస్ క్రీమ్ వీడు తినేస్తాడు. చైనా వాడు అలాంటి వాడు. కాబట్టి వీడు వాళ్ళ భూములను ఆక్రమించుకొని ఫైనల్గా ఒక పని చెయ్యి, ఆ డోక్లాంని మాట్లాడుతున్నాం కదా, ఆ డోక్లాంని మాకు అప్పచెప్పేసేయి, ఈ రెండు ప్రాంతాలను కూడా నీకు ఇచ్చేస్తాము, ఏది పాసంలుంగి జాగార్లుంగి రెండు నీకు ఇచ్చేస్తాము అని చెప్పి చెప్తున్నాడు. ఈ మూడు ప్రాంతాలు ఎవరిదండి? భూటాన్ వాడిది. సరే వాళ్ళు వాళ్ళు గొడవ పడితే మనకేంటండి అంటే అలా కాదండి. ఈ డోక్లాం జంక్షన్ అనేది మనకు స్ట్రాటజికలీ వెరీ వెరీ ఇంపార్టెంట్. అంటే మనము హైట్లో ఉంటామండి, యుద్ధములో ఎవరు హై ఆల్టిట్యూడ్లో ఉంటారో వాళ్లే గెలుస్తారు. డోక్లాం స్టాండ్ ఆఫ్లో కూడా ఇదే జరిగింది. మనతో యుద్ధము చేసి గెలవలేమని తెలిసే పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయారు. ఇవాళ సిక్కిం దగ్గర కూడా ఇదే పరిస్థితే. అంటే చికెన్స్ నెక్ అని మాట్లాడతాం చూసారా, అంటే చుంబీ వ్యాలీ అంటారు. ఎవరైనా మీకు నథూలా పాస్ దగ్గరికి ఇవాళ సమ్మర్ కాబట్టి చాలామంది వెళ్ళొచ్చండి. ఈ చుంబీ వ్యాలీలో కూడా మనము హైట్ పొజిషన్లో ఉంటాం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ చికెన్స్ నెక్, చుంబూన్ వ్యాలీ దీనిని మనం వదులుకోకూడదండి. సిక్కిం అనండి, అలాగే అరుణాచల్ ప్రదేశ్ తావాంగ్, ఇక్కడ కూడా మన పోస్ట్ అనేవి చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. అంటే ఈ positions critical point for India, దీనిని ఎట్టి పరిస్థితుల్లో మనం వదులుకోకూడదు. ఇది కరెక్ట్గా భూటాన్ సరిహద్దుల్లో ఉంటుంది. కాబట్టి చైనా వాడేం మాట్లాడుతున్నాడు, నాకు ఆ డోక్లాం పాస్ని అప్పచెప్పేసేయి, అప్పచెప్తే ఈ రెండు ప్రాంతాలు నీకు ఇచ్చేస్తాను అని చెప్పి వాడు చెప్తున్నాడు. ఇలాంటిది ఏమీ కాదురా, భారత సరిహద్దులు భూటాన్ సరిహద్దులు, ఇక్కడ చైనా వాడి ప్రజెన్స్ అనేది ఉండకూడదు, ఎట్టి పరిస్థితుల్లో వాడు రాకూడదని చెప్పి మనము కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నాం. అయితే బాస్ ఇప్పుడు మేము ఏం చెయ్యాలి? ఇది భూటాన్ ప్రధానమంత్రి యొక్క ప్రశ్న. దానికోసమే ఇప్పుడు మోదీ గారు అక్కడికి వెళ్తున్నాడు. ఇంతకు మించి మీరు చూసారనుకోండి, గెలుపు మైండ్ఫుల్నెస్ సిటీ అని చెప్పి భూటాన్ రాజు ప్రకటించిన ఒక అద్భుతం అండి. అంటే బయోడైవర్సిటీ, బయోటెక్నాలజీ, రోబోటిక్స్, అలాగే మీరు చూసారనుకోండి ఎన్నో ఎన్విరాన్మెంట్ ఫ్రెండ్లీ గ్రీన్ ప్రాజెక్ట్స్ అంటారు. దీనిని వీళ్ళు మొదలు పెట్టబోతున్నారు. సో దీనికి భారత్ సహాయం కావాలి. ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, మీకు రైల్వే కనెక్షన్, రోడ్ కనెక్షన్, ఇదంతా కూడా ఇవాళ భారత్ వెయ్యాలి అని చెప్పి మీకు భూటాన్ వాళ్ళు కోరుకుంటున్నారు. మోదీ గారు కూడా రెడీ, మనం చేద్దాము అన్నారు. కానీ ఇదంతా ఏంటి, యునైటెడ్ నేషన్స్లో రాబోతున్న పెను మార్పులు. దానికి ముందు చైనా వాడు మనల్ని ఆపాలి అనే ప్రయత్నాలు చేస్తున్నాడు. మనము భూటాన్ని కంట్రోల్ చేయాలి, ఈ సరిహద్దుల్ని టోటల్గా మనమే కంట్రోల్ చేయాలని మన ప్రయత్నాలు. సో భూటాన్ వేదికలో భారత్ చైనా మధ్య ఒక చాలా పెద్ద కాన్ఫ్లిక్ట్ రాబోతుంది, ఒక మేజర్ క్రైసిస్ రాబోతుందని ఇవాళ ప్రపంచ దేశాలంతా మాట్లాడుకుంటున్నారు.
కాబట్టే మోదీ గారు భూటాన్ వెళ్తున్నారు. మరి మీరు చెప్పండి, ఇలాగ భూటాన్ క్రైసిస్లో పడితే భారత్ చైనాల మధ్య చాలా పెద్ద సంఘర్షణ వస్తుందని చెప్పి యుద్ధ నిపుణులు చెప్తున్నారు. మరి మీరు ఏం భావిస్తున్నారు? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.